1982 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఆ పార్టీ బలోపేతానికి విశేష కృషి చేశారని కపిలేశ్వరపురం మండలం మాజీ ఎంపీపీ, పూర్వపు ఆర్టీసీ జోనల్ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ పేర్కొన్నారు. కపిలేశ్వరపురం మండలం వెదురుమూడి గ్రామంలో గల గెస్ట్ హౌస్ లో నెక్కంటి బాలకృష్ణ అతని అనుచరులతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఎన్టీ రామారావు నుండి నేటి వరకు ఆ పార్టీకి ఏ విధంగా సేవలు అందించింది వివరించారు. ప్రస్తుత మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు 3 పర్యాయాల నుండి శాసనసభ్యుడిగా కొనసాగుతున్న ఎన్నడూ సీనియర్ నాయకులు పట్టించుకోలేదని నెక్కంటి బాలకృష్ణ వాపోయారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 20వ తేదీన మండపేటలో నిర్వహించిన రా కదలిరా సభలో ఎమ్మెల్యే అభ్యర్థిగా వేగుళ్ల జోగేశ్వరరావుని ఏకపక్షంగా ప్రకటించడం నిరాశకు గురిచేస్తుందని బాలకృష్ణ ఆవేదన చెందారు. ఆయనను పార్టీ అధిష్టాన నిర్ణయమే శిరోధారంగా పార్టీ విజయానికి కృషి చేస్తానని నెక్కంటి బాలకృష్ణ అన్నారు. ఈ సమావేశంలో పాలమర్తి శేషగిరిరావు, చొల్లంగి ఎదురలయ్య, సుంకర కృష్ణ, గుత్తుల వెంకటరమణ, సరాది వెంకట పట్టాభిరామారావు, వెంకే వెంకటరావు, గాదంశెట్టి సత్యనారాయణ తదితరులు నాయకులు పాల్గొన్నారు.
పార్టీ పెట్టుకుంటే ఇంకేదంటే ఎందుకు చెప్తున్నానంటే కొత్త థర్డ్ జనరేషన్ కూడా పూర్తి వివరాలు తెలియదు. బాలకృష్ణ అంటే తెలుసు తప్ప నిజాలు తెలియవు, వాస్తవాలు చాలామంది తెలియదు. అంటే కొంతమంది సీనియర్ కార్యకర్తలు, సీనియర్ నాయకులకి అందరికీ తెలుసు. నేను ఇప్పుడు చెప్పే పరిస్థితి ఏర్పడింది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు చెప్తున్నాను. 82 అంగర మా గ్రామం ఎన్టీ రామారావు తీసుకురావడం, పెద్ద ఆయన్ని అక్కడ సన్మానం చేయడం, నాతో పాటు స్వర్గీయ ఎర్రిపండు గారని సావుకారు గారు మా ఊరు ఒక ఆయన ఉన్నాడు, కాళ్ళకూరి ఎర్రిపండు గారు. ఈ సందర్భంగా ఆయన కూడా మనం స్మరించుకోవాలి. ఎందుచేతంటే ఆయన మంచి ఆ డ్రెస్సులోని భారీ మనిషి అతను కూడా ఆ పసుపు రంగు డ్రెస్ కుట్టించుకుని చాలా గంభీరంగా ఉండేవాడు. ఆయన నేను కలిపి మన ఆ కారుకూరు సెంటర్లోనే ఎన్టీ రామారావుని సన్మానం చేసి అక్కడ మొట్టమొదటిసారిగా మాట్లాడించాం. సో ఆ విధంగా అది అయిన తర్వాత 94 ఎలక్షన్ చౌదరి గారు ఇవ్వటం, అక్కడి నుంచి ఆయన నన్ను రాకూడదనేది ఆయన మొదలుపెట్టడం, చాలా ఆయన కాదని, అదే ఎన్టీ రామారావు నన్ను కాదని ఆయన నాకు ఆర్టీసీ ఇవ్వటం, ఆయన రమ్మంటాం, ఇవన్నీ చాలా విషయాలు జరిగినాయి. సరే అన్నీ అయినాయి. జోగేశ్వరరావు టికెట్ ఇమ్మన్నాం, చౌదరి గారిని కొట్టేసి జోగేశ్వరరావుకి ఇవ్వన్నప్పుడు నాకు అనౌన్స్ చేసి చెప్పాడు ఆయన. బాబు గారు కూడా నాకు ఇదే టికెట్ అని, కొత్తపల్లి సుబ్బారాయుడు అని అతను కూడా మా నా నీకు ఇదే టికెట్, నువ్వు బయట తిరగొద్దని చెప్పి మనం వెళ్ళలేదు. జోగేశ్వరరావు రోజు నువ్వు ఆ ఫ్లాట్కి వచ్చేవారు, పొద్దున్న సాయంత్రం దాకా నా దగ్గర ఉండేవారు. ఆ అమ్మాయి ఇంటికాడ నుంచి పొద్దున్న టిఫిన్ చేసి వచ్చేవారు, మళ్ళీ సాయంత్రం వెళ్ళేవారు.
అలాగే మొత్తం చివరిలో మీ గురించి అని మీకు దండేసి తీసుకెళ్తానని వాడు. సరే, కనుక ఆయనకే దండపడింది. ఎలాగంటే సత్యనారాయణకి వచ్చి అక్కడ ఏదో నాకు పేరు తీస్తూ గొడవైంది. చౌదరి గారు వాళ్ళు చెప్పడం ఏంటంటే, చౌదరి గారు పగబడతాడు, ఆ దెబ్బకి బాలకృష్ణ గారు కాసుకోలేడు, అది ఇంట్లో టికెట్ ఇస్తే ఇంకా ఆయన సైలెంట్ అవుతాడు, ఒకే ఒక కారణం అని నాకు కూడా చెప్పాడు. సరే మీ ఇష్టం, నాకు ఇబ్బంది ఏం లేదన్నా, అది నీ చేతిలో బైఫారం అని చెప్పి ఆయన బీఫారం నా చేతిలో ఇప్పించాడు. నా బీఫారం ఇవ్వటమే నా పాలిటి శాపమైంది. టేక్ it ఈజీగానే ఆయనతో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. రాను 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 ఊళ్ళమ్మ తిరుగుతుంటే మన జనం చూసి అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తుంటే ఆయన తట్టుకోలేకపోయాడు. జోక్గా అనేవాడు, కానీ మీరుంటే మా ఇంకా ఎవడో చూడండి నేను. సర్లేవా, అదే మేము పార్టీ వాళ్ళు, పదవులు లేకపోయినా మేము పార్టీకి ఉంటాం, మీరు పదవి పోతే వెళ్ళిపోతారు, అవునండి మీ కాంగ్రెస్ వాళ్ళు అనేవాడు. అలా సరదాగా జరిగింది తప్ప ఓ పక్కన నవ్వుతూ ఓ పక్కన వెనకాల నుంచి పెద్ద నాయకులు పట్టుకుని ఒక్కోటి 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 తీసుకుంటారు. కడకి ఇవాళ నా పరిస్థితి ఏంటంటే, చాలామంది బయటకు వెళ్తే అడుగుతున్నారు, మీరు పార్టీలో ఉన్నారా లేరా ముందు అది చెప్పండి. ఏమయ్యా దాన్ని నన్ను అది హత్య చేసినంత బాధగా ఉంది నాకు. నేను పార్టీ, నా పార్టీ నాది, మా పార్టీ రూల్సే నాకు సుప్రీము, పార్టీ అధ్యక్షుడు నాకు సుప్రీము. మరి అలాంటప్పుడు అలా కదన్నా వేరేగా అనుకోవద్దు అని మళ్ళీ కవర్ చేస్తాను. అంటే అంత దౌర్భాగ్య స్థితిని తీసుకొచ్చాడంటే ఇతను పోనీ పోనీ నా ఒక్కడే నష్టం జరిగినా పర్లేదు, సమాజానికి మనకున్న నాయకులకి కార్యకర్తలకి ఏమన్నా మంచి చేస్తే అదే ఓకే. ఎవడు వెళ్ళినా పాయే, ఏ పోలీసు సమస్య వచ్చినా పాయే. ఇవాళ అవతల ఎంటైన్ చేస్తున్నాడు, ఇవాళ అతను ఎంటైన్ చేస్తే ప్రజలకు తెలుస్తుంది మనకి ఇతను ఏం చేసాడు, అతను ఏం చేస్తున్నాడు అని. మరి రేపు పొద్దున్న మరి అదే కానీ తీసుకుంటే మొత్తం పార్టీ నాశనం అయిపోతాయి. అందుకని నేను పార్టీని బతికించడం కోసం ఈ పోరాటం. నేనున్నానుకో, దేనికైనా సిద్ధపడతా. నాకు ఏ ఆస్తులు కానీ వీటిలు కానీ అవసరం లేదు, డబ్బు అవసరం లేదు నాకు. ఇంకా నేనే డబ్బు ఇచ్చి ట్రస్ట్ పెడుతున్నాను మా నాన్నగారు అంచేత నాకు ఆ భయం లేదు. కాబట్టి ప్రజల సేవ చేయాలని ఒకే ఒక సంకల్పం, అన్నింటి మించి పార్టీని బతికించాలన్నది ఏకైక లక్ష్యం. అంచేత చిన్న చితక ఏదో మాట్లాడినా వాళ్ళకి అజ్ఞానంతో మాట్లాడుకుంటాం కదా, వాళ్ళ మీద కోపం కూడా పెట్టుకున్నాను నేను. కాబట్టి ఈ సమావేశం ద్వారా అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అందరూ ప్రశాంతంగా ఉండండి, ఏ విధమైన సమస్యలు ఉండవు, అధిష్టానంతో మాట్లాడి అన్నీ ఒక సానుకూల పరిస్థితి తీసుకొద్దాం, మంచిగా తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేద్దాం. అంతే తప్ప వేరేగా పార్టీలు మాట రకరకాల కామెంట్లు చేస్తారు, అవన్నీ నమ్మొద్దని ఈ సమావేశం ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.